మీరు అక్రమాలను, రాజకీయ నాయకులను, ప్రభుత్వ ఉద్యోగులను, తప్పు చేసిన ప్రతి ఒక్కరిని అడగాలని ఉందా? అయితే వెంటనే మా ఛానల్లో రిపోర్టర్గా జాయిన్ అవ్వండి. ఇది మన ఛానల్, మనం అందరం ప్రతిక్షణం ప్రజల కోసం పోరాడదాం. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో జిల్లాల వారీగా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలను. ఆసక్తి ఉన్నవారు ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Nine three four triple six zero four zero eight.
A P P C C అధ్యక్ష బాధ్యత అధ్యక్ష పదవి స్వీకారం సందర్భంగా ఆమె మాట్లాడిన భాష కానీ, చేసిన హడావుడి కానీ ఇవన్నీ చూశాక ఆమె కుటుంబానికి, వైఎస్ఆర్ కుటుంబానికి సన్నిహితులు గారు, అలాగే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ రూపంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కానీ ఆలోచనలు కానీ ఏవైతే ఉన్నాయో వాటికి పూర్తిగా పేటెంట్ కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు గారు, అలాగే ఆ పార్టీ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి తనయుడుగానే కాకుండా ఆయన రాజకీయ వారసుడుగా కూడా తాను నిరంతరం వ్యక్తిగతంగా శ్రమించడం, ప్రజల్లో మమేకం కావడం, ఆ ఆశయాలకు కట్టుబడడం, నిబద్ధతతో పనిచేయడం, ఆ రకంగా ప్రజలు, ముఖ్యంగా పేదలు, దళితులు, మైనారిటీలు, ఎస్టీలు, వెనుకబడ్డ వర్గాలు, మొత్తంగా సమాజం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం హక్కున చేర్చుకున్న నాయకుడిగా ఆయనతో పాటు అడుగులేస్తున్న కార్యకర్తలుగా మేము అందరం బాధపడ్డాం. ఒక రకంగా జాలి కలుగుతుంది. ఎందుకంటే ఆ హఠాత్తుగా ఆకాశం నుంచి ఊడిపడినట్టు అటు నుంచి రావడం, నిన్నటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రయోగం చేయడం, ఆ తర్వాత ఉన్నట్టుండి ఇక్కడ ప్రత్యక్షం కావడం, అక్కడ ఉన్న వాళ్ళలో ఎక్సెప్ట్ కేవీపీ గారు తప్ప ఆమెకు వ్యక్తిగతంగా సన్నిహితంగా ఎవరు తెలిసిన వాళ్ళు లేరు. రఘువీరారెడ్డి గారు కొంత ఏమైనా పరిచయం ఉంటే ఉంటారేమో, వాళ్ళ నాన్నతో అప్పట్లో ఆ క్యాబినెట్లో ఉన్నారు, సన్నిహితంగా ఉండేవాళ్ళు. మిగిలిన ఎవరు ఆమెకు ఎవరో తెలియదు. పోనీ కాంగ్రెస్ పార్టీ గురించి ఏమైనా పూర్తి తెలుసా అంటే తెలిసిందంతా తన కుటుంబాన్ని ఎంతగా హెరాస్ చేసింది ఆ పార్టీ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం.
రాష్ట్రానికి అన్యాయం చేయడంతో పాటు కుటుంబానికి ఎట్లా అన్యాయం ద్రోహం చేసింది. ఏ రాజశేఖర రెడ్డి గారు అయితే రెండుసార్లు ఆ పార్టీ కేంద్రంలో అధికారంలో రావడానికి ఆయన చేసిన కృషి ప్రధాన కారణమని అప్పుడు ప్రధాని కూడా మన్మోహన్ సింగ్ గారు కూడా చెప్పిన రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఆయన మరణానంతరం తర్వాత జరిగిన పరిణామాలు నేను దాన్ని లోతుకు పోదలుచుకోలేదు, ఎందుకంటే అందరికీ తెలుసు.